ఇదిగోండి వంట అయితే ఇప్పుడు అయితే మొదలు పెడుతున్నానండి. ఇగో పొగ చూడండి అటు వస్తుందో, మంట మండుతలేదండి. నేనైతే కొబ్బరి పీస్ అవి వేసాను అనమాట, అందుకే మండుతుంది. కొబ్బరి పీసు రబ్బర్ అవన్నీ పెట్టి అంటిస్తున్నాను. అసలు మంటలేదండి, కన్నీళ్ళు పుట్టే వస్తుంది. వంట అయితే చేస్తున్నాను. చింతచిగురు అయితే తెచ్చాను కదండి నేను పొద్దున. ఆ చింతచిగురుతో అమ్మ అయితే ఎండు చేపల కూర వండమంది. మా చెల్లి ఏమో పప్పు కాయమన్నామంటే రెండోసారి కాసుకోవచ్చులే, ఇప్పుడైతే ఎండు చేపలు వేసి చేయండి అని చెప్పింది. ఇంకా మా అమ్మ మాట మేరకు అయితే నేనైతే ఎండు చేపలు పచ్చి కొబ్బరి కూర అయితే చింత చిగురుతో వండేస్తున్నానండి. ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా చింతచిగురు అయితే ఎండు చేపలతో వేసేస్తున్నానండి. బాయ్. రబ్బర్ కూడా చాలా పెద్దది పెట్టాను, రబ్బర్ కూడా ఎండిపోయినట్టుకుంది. ఇదిగోండి చూడండి ఎంత పెద్దదో. ఇప్పుడు కూరగాయలు అయితే చూపించేస్తాను ఏం వేస్తున్నాను అందులో అన్నది. ముందుగా అయితే చింత చిగురు, కొత్త బాణాలకు వచ్చిన చింత చిగురు. తర్వాత టమాటాలు, పచ్చిమిరకాయలు, పచ్చి కొబ్బరి నూరింది. మరీ మెత్తగా నూరలేదు, కొద్దిగా రవ్వ రవ్వ పలుకు మీద నూరనమాట. ఇదిగోండి చిగురు అయితే ఇట్లా నలిపేసాను అనమాట చేతితో, ఇట్లా రెండు చేతులతో నలిపేసాను అనమాట చిగురు. గిన్నె అయితే పొయ్యి పెట్టేసానండి, తోమిన గిన్నె అనమాట. ఇగో దీంట్లో అయితే వాటర్ పోసి పెట్టాను. వాటర్ వేడిగా అవుతానికి గిన్నె మొత్తానికి వాటర్తో, వేడి వాటర్తో 2-3 సార్లు అయితే కడిగి పారిపోయింది మా అమ్మ, అందుకనే పెట్టాను. ఎందుకంటే అట్టగా ఈ వానాకాలం కొద్దిగా గిన్నెల మీద జాగ్రత్త ఉండాలి మా అమ్మ అంది. అట్లా వేడి నీళ్ళు గట్రా తగిలితే క్రిములు అనేవి ఉండవని చెప్పి మా అమ్మ అన్నమాట. మా అమ్మ ఎప్పుడు చేసినట్టు చేసిద్ది వానాకాలం అయితే వచ్చి పెట్టేసింది అనమాట. అందుకే నేను వంట అయితే మొదలు పెట్టేశాను. ఇదిగోండి ఇది ఎండు చేపల డబ్బా మొత్తం మొన్న ఒక డబ్బా అయిపోయింది, ఇప్పుడు ఇంకో డబ్బా అన్నమాట. ఇదిగోండి మా అమ్మ అయితే కొట్ల మీద కొనుక్కోవాలంటే చాలా రేటు ఉంటుంది కాబట్టి ఎండాకాలం తెచ్చినప్పుడు ఎండు చేపలు ప్రతి సంవత్సరం ఇంతేనండి. మా అమ్మ అయితే ఇట్లా ఎండబెట్టి ఇట్లా జాగ్రత్త చేసిద్ది అనమాట. ఇట్లా లేనప్పుడు వానాకాలంలో ఇట్లా వండుకోవడానికి చిగురు ఏదో ఒకటి వేసుకుని వండుకోవటానికి కానీ మా అమ్మ అయితే ఇట్లా పొదుపు చేసిద్ది అనమాట. ఇట్లా ఎండబెట్టుకోవడం వల్ల ఎంత బాగుంటుందండి. మనం చేపలు వేయించుకోవటం కానీ పప్పులో వేసుకోవటం కానీ బాగుంటుంది. వేయించుకుని పప్పులో తిన్నా సరే మా అమ్మ అయితే అట్లా చేసిద్ది అనమాట. అందుకే మా అమ్మకి చింత చిగురు ఎండు చేప కూర అంటే చాలా ఇష్టం అండి. అందుకనే మా అమ్మ పప్పు చేయమన్నా సరే మా చెల్లి ఒప్పుకోలేదన్నమాట. ఈసారి చేసుకుందాం, మళ్ళీ సారి దొరికినప్పుడు చింత చిగురు అప్పుడు అయితే పప్పు చారు అయితే పిజ్జాలే అని చెప్పి అంది. ఇప్పుడు ఇది మా అమ్మకి ఇష్టమైన కూర అన్నమాట.
అగోండి, ఇవైతే చేప పనంగా ఎండబెట్టిన చేపలు అన్నమాట. ఇవైతేనేమో మూడదాకా ఉండేమో చేప పనంగా ఎండబెట్టినవి. ఏమేమో చీరలు కోసి ఎండబెట్టమందన్నమాట మా అమ్మ. అంటే చేపను రెండు బద్దల కింద చీరలు కోసి ఎండబెట్టిన చేపలు అన్నమాట. ఇగో చూడండి, వాటర్ అయితే పోసుకుందామండి దీంట్లో. గుండె నేను చెప్పాను కదా, నీళ్ళు మరగనిస్తున్నానని ఇట్లా తిప్పుకోవాలన్నమాట.
కూరకైతే సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నామండి ఇందులో. చూడండి, ఇప్పుడు నూనె కాగినమ్మంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నామండి. అవి వేసుకుని తిప్పుకున్నాక కొద్దిగా ఇవి కడుక్కొని ఎండు చేపలు వేసుకుంటున్నామండి అందులో. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని తిప్పేసుకోవాలండి.
ఇదిగోండి, ఇందాడైతే నేను పచ్చిమిరకాయలు అయితే వేసాను కదా, నేను మా పాప వచ్చి పిలుస్తుందని చెప్పి చూసుకోకుండా అయితే వేసాను అనమాట. ఇవి మాడిపోతున్నాయండి నేను మాటలతో చెప్తుంటే. ఇవాళ మా అమ్మ నన్ను ఎరగేసి.
ఇందులో టమాటాలు కూడా వేసుకున్నానండి. తర్వాత సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను.
ఉప్పు అయితే వేసుకున్నానండి,
అంటే వేసుకున్నట్టు నేను కాదు, మా అక్క వేసిందన్నమాట. వేసేసి ఇలా అయితే తిప్పేస్తుందండి. అలాగే సరిపడా పసుపు చూడండి. కొద్దిగా వాయిస్ డిస్టర్బెన్స్గా ఉందని నేను వాయిస్ ఇస్తున్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరిపడా పసుపు కూడా వేసేసుకున్నామండి. Please support me. ఇలా తిప్పేసుకోవాలి. తర్వాత కారం సరిపడగా ఇలా వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలండి. మా అక్క ఒకటే తీస్తుంది కాబట్టి వీడియో కొద్దిగా అలా ఉంది, ఏమనుకోమాకండి. ఇప్పుడు అయితే చింత చిగురు ఉంది కానీ నలుపుకొని పెట్టుకున్నాం కదా, ఈ చింత చిగురు కూడా ఇందులో వేసుకోవాలండి. ఇట్లాగా చితుపుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే ఉండలు ఉండలకు అయిద్ది కాబట్టి చితుపుకుంటూ వేసుకుంటే మంచిగా ఉంటుంది, లేదా ఉండలు ఉండలాగా ఉంటుంది అన్నమాట. ఇలా వేసుకోవాలండి చింత చిగురుని అయితే. బాగుంటుందండి ఎండు చేపల చింత చిగురు కూర అయితే, రుచి చిన్నగా ఉండదు. ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చి కొబ్బరి ఉంది కండి, ఈ పచ్చి కొబ్బరి కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం నూరుకొని పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఇలా వేసేసుకున్నాక మళ్ళీ తేటి తీసుకొని ఇలా తిప్పేసుకుంటూ మగ్గిన తర్వాత తిప్పేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వస్తుందో. నాకైతే చక్క ఎంత వాసన వస్తుంది, సువాసన వస్తుంది, చక్క బాగుంది కూర అయితే. తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి ఇందులో సరిపాటుగా. మనం చింతపండు నీళ్ళు పోయాం ఇందులో, ఎందుకంటే ఆల్రెడీ మనం చింతచిగురు వేసాం కాబట్టి చింతపండు వాటర్ పని లేదు. ఇక కొద్దిగా సరిపడా వాటర్ పోసుకొని ఇలా తిప్పేసుకొని కాసేపు.
అయిపోయింది అనమాట. నేను దింపేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి, కూర అయితే అయిపోయింది, నేను దింపేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
టైం అయితే 1 గంట అవుతుందండి. వర్షం అయితే మళ్ళీ దుమ్ము దులిపేస్తుంది. మీకు తీసుకురావచ్చు ఏంటబ్బా వాన వీడియో పద్దాక పెడుతున్నారని జరిగే చూపిస్తున్నాం కానీ ఇంకోటి కాదండి. ప్లీజ్ చూడండి. ఇదిగోండి వాటర్ అయితే ఇలా ఎత్తిపోస్తున్నాం.
అయితే కూర్చొని అటు
వాటర్ అయితే ఎత్తిపోసేస్తుంది. ఇదిగోండి లోనకంతా వచ్చేసింది వాటర్. ఇక్కడ లగేజ్ అంతా బయట పడేసాం. ఇదిగోండి నేనైతే ఇగో ఇట్లా షేర్ తీసానండి ఇలాగా గుడికా నుంచి, ఎందుకు నీళ్ళు అయితే ఇట్లా వెళ్తున్నాయని. ఇదిగోండి పైన పట్టా వల్ల అయితే ఏం ప్రాబ్లం లేదండి, పైన పట్ట నుంచి రావట్లేదు వాటర్. నేను చెప్పాను కదా మీకు పైన గుమ్మ ఎదురు నుంచి వాన వస్తుందని, పైనుంచి అంటే ఎదురు వాన వస్తుందండి, దాని మొత్తం తడిసిపోయింది. ఇదిగోండి బండికి ఎక్కిచ్చేసాం సామాను అంతా. పాప నువ్వు వచ్చిందా? ఇదిగోండి మా పాప ఇగో చక్కగా వచ్చింది. మా చలిగాలి బాగా వేస్తుందండి. మా తమ్ముడు ఎలా ఎత్తుకుని వెళ్తున్నాడు నీళ్ళు. బండికి ఎక్కించేసాం మా సామాను మొత్తం. ఇదిగోండి మా చెల్లి కొద్దిగా ప్లేస్ కూడా లేకుండా అయిపోయిందండి మేము పడుకోవడానికి. ఈ అట్ట కింద అయితే మన కియం గాడు ఉన్నాడు అనమాట. మనకి ఏం కియం గాడు తెలుసుగా మీకు, మన కియం గాడు ఉన్నాడు. ఇదిగోండి కుక్కలు ఎలా పట్టుకున్నాయో. ఇదిగోండి షేర్ తీసిందంతా. పట్ట అయితే ఏ ప్రాబ్లం లేదండి, చూడండి చక్కగా ఉంది. వాటర్ అయితే రాలేదు, పైనుంచి వాటర్ రావట్లేదు, ఏమాత్రం పైన వాటర్ రావట్లేదు. మొత్తం అంతా ఇలా కారే నీళ్ళు ఇలా కిందకు వస్తాం వల్ల అన్నమాట. ఇది ప్రాబ్లం ఉంది దీనికైతే. ఇలా ఎదురండి, ఈ ఎదురు ప్రాబ్లం ఎదురు వాన వల్ల వస్తుంది. ఇక్కడ మా తమ్ముడు అయితే ఇలా తీసుకెళ్తున్నాడు నీళ్ళు, ఇలా బయట పారిపోతుంది అనమాట. నెక్స్ట్ అంతా ఇంకా జాగారం ఇగో ఇలా అయితే వెళ్ళిపోయింది. నీళ్ళు చూడండి ఎంత షేర్ చేసినా అసలు ఆగట్లేదు నీళ్ళు. మాకు ఇలా ఏదో ఎత్తిపోతూనే ఉందండి నీళ్ళు. ఎత్తిపోయడం వల్ల కొద్దిగా తగ్గింది లోన. చూడండి అంతా ఎలాగైతే అలా అయిపోయిందండి వర్షం వల్ల. అయిపోయినట్టే అక్క.
వస్తూనే ఉన్నాయి ఇంకా.
ఈ వాన తగ్గితే కానీ మా ప్రాబ్లం సాల్వ్ అవుతుందన్నమాట. బాగా వాన చూడగా మొత్తం ఎలా తీసుకెళ్తున్నాను నీళ్ళు. పైన పట్ట వేసిన సార్ ఏం ఫలితం లేకుండా పోయిందండి. వాన అయితే వస్తుంది, పైన దారి కాబట్టి ఆగిపోతుంది అనుకున్నాం, కాదు ఎదురు వాన ఆఫ్ చేయాలి. ఆఫ్ చేయాలంటే ముందు పట్టా కప్పాల్సింది అనుకుంటా. మరి ఏం చేస్తారు మా వాళ్ళు అయితే.
ప్లీజ్ ఏమనుకోవద్దు, పద్దాక వర్షం వీడియో పెడుతుందని ఏమనుకోమాకండి. ఎందుకంటే మన డైలీ రొటీన్ బ్లాగ్ చూడండి, ఎందుకంటే మనం జరిగే చూపిస్తాం. కానీ ఇన్ని రోజులు బట్టి వచ్చిన వాన ఒక ఎత్తు, ఇవాళ ఒక ఎత్తు అండి. ఎందుకంటే మాకు కనీసం పండుకోవడం కూడా ఇల్లు లేకుండా తడిసిపోయింది, కూర్చోవడం కూడా ఇల్లు లేకుండా అయిపోయిందండి. ఆ పరిస్థితి అన్నమాట. అందుకని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూస్తే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. నా వాయిస్ కూడా మీకు వినిపిస్తుందో కూడా తెలియదు, ఎందుకంటే బాగా సౌండ్ వస్తుంది. మా పరిస్థితి ఎలా ఉందంటే ఇంక మన పరిస్థితి ఇంక చెప్పని అవసరం లేదు. వాళ్ళు కూడా వాన వచ్చేసి ఉంటుంది. ఈ వర్షంలో ఇప్పుడు అయితే వెళ్ళాము, వాళ్ళు కూడా రాలేదు. వాళ్ళు అక్కడ తిప్పులు పడుతున్నారు, మేము ఇక్కడ తిప్పులు పడుతున్నాం. ఎవరికి తెలియట్లేదు, ఎవరి బాధ వాళ్ళు అన్నట్టుకుంది. కనీసం కేకలేసిన సరే వినపట్లేదండి. ఇదిగోండి మీకు టైం కూడా చూపిస్తున్నాను. టైం చూడండి, 1:10 అయితే దాటుతుంది కూడా టైం. ఇంత టైం అయిందండి. ఇది అయితే ఎగరట్లేదు, కింద వచ్చి గాలికి ఎగిరేసి కింద ఉండటం వల్ల ఇది బాగా టైట్ కట్టారు, అందుకే ఇది ఎగరట్లేదు. ఏం చేస్తున్నాడు మళ్ళీ? ఇవన్నీ మళ్ళీ చేసాడా?